హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Siya Aaditi vlogs. ఈరోజు వ్లాగ్ అయితే మా విలేజ్ నుండి హైదరాబాద్కి రిటర్న్ అయితే వచ్చేసానండి. ఇంటికి వచ్చేసరికి మార్నింగ్ ఫైవ్ థర్టీ అయింది టైము. నార్మల్గా హైదరాబాద్కి వచ్చిన కొత్తలో నేను ఒక్కదాన్నే విలేజ్కి వెళ్ళి వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు స్టార్టింగ్ వనస్థలిపురం నుంచే మెలకుగా ఉండేదాన్నండి. అంటే స్టాప్ ఎప్పుడు వస్తుందో, మళ్ళీ ఒకవేళ స్టాప్ మిస్ అయ్యి వేరే స్టాప్లో దిగిపోతానేమోనని ఒక భయం వేసేది. బట్ ఇప్పుడు ఏంటంటే హైదరాబాద్కి వచ్చి త్రీ ఇయర్స్ అనేది కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఆ భయం అయితే ఏమీ లేదు. ఇంకొక ఫైవ్ మినిట్స్ వస్తుంది అనగా డ్రైవర్ వాళ్ళు మనకు చెప్తారు కదా స్టాప్ వస్తుంది అని. ఆ ఫైవ్ మినిట్స్ ముందు నేను లగేజీ అంతా కూడా సర్దుకుని దిగడానికి రెడీగా ఉంటాను. బట్ లాస్ట్ టూ టైమ్స్ నేను ఆ విలేజ్ నుండి రిటర్న్ అయ్యేటప్పుడు ఆ డ్రైవర్ వాళ్ళు చెప్పలేదు, నేను కూడా నాకు కూడా మెలకు లేదు, పడుకుని పోయాను. కరెక్ట్గా ఇంకొక వన్ మినిట్లో కూకట్పల్లి స్టాప్ వస్తుంది అనంగా నాకు మెలకు వచ్చిందండి, ఎవరో ఏదో వచ్చి లేపినట్టుగానే. అసలు ఫుల్ భయం వేసింది. అసలు అప్పుడు కనుక మెలకు రాకపోతే నేను ఇంక ఏ స్టాప్లో దిగేదాన్నో, మా హస్బెండ్ నాకు ఇంక నా కోసం ఎక్కడి వరకు రావాల్సి ఉండేదో. అప్పుడప్పుడు ఇలాంటి ఘనకార్యాలు చేస్తూ ఉంటాను నేను. మా అమ్మ చెప్తానే ఉంటుంది, తెలిసిపోయింది కదా అని మెలకుగా లేకుండా పడుకోకు, మెలకుగానే ఉండు ఉండు అని. అయినా సరే మనం వినం కదా, ఇట్లా చేస్తూ ఉంటాము. ఇంకా ఇంటికి వచ్చేసాక కొంచెం సేపు రెస్ట్ తీసుకుని బ్రేక్ఫాస్ట్ చేశాక ఇల్లు అయితే క్లీన్ చేయడం స్టార్ట్ చేశానండి. నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళినా సరే మా హస్బెండ్ అయితే ఇల్లుని క్లీన్గానే ఉంచుతాడు. బట్ ఏంటంటే ఈసారి నేను మీతో లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, ఇలా పాపకి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లో నేమ్ అనేది చేంజ్ చేపిస్తున్నామని. వెళ్ళేటప్పుడు నేను మొత్తం చూసుకున్నాను, సర్టిఫికేట్ నాకు ఎక్కడా కనిపించలేదు. సర్లే ఒకసారి ఇంటికి తీసుకెళ్ళినట్టు గుర్తుంది మాకు, ఒకవేళ అక్కడ ఏమైనా వదిలేసామేమో అనేసి అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళాక చూస్తే అక్కడ కూడా లేదు. ఇంకా నేను మా హస్బెండ్కి కాల్ చేసి ఇక్కడ కూడా లేదంటే ఇంకా హైదరాబాద్లోనే ఉంటుంది, ఒకసారి మొత్తం చూడు, పైన సన్ సైడ్ పైన బట్టలు బ్యాగ్స్ అవన్నీ ఉన్నాయి కదా, వేటిల్లోనైనా పెట్టేసి నేనే మర్చిపోయానేమో అనేసి ఒకసారి మొత్తం చూడు అంటే ఇంకా సన్ సైడ్ మీద ఉన్న బట్టలు కానీ బ్యాగ్స్ ఇంకా అన్నీ కూడా ఓపెన్ చేసి చూసాడంటండి, సర్టిఫికేట్ అయితే లేదు. ఇంకా మా హస్బెండ్ నేను పైన వేస్ట్గా పెట్టేసిన బట్టలు అవన్నీ తీసాడు కదండి. అయితే చాలా మంచి బట్టలు నేనంటే వేస్ట్గా పడేస్తున్నానంట. తనకి ఇంకా మంచిగా అనిపించినవన్నీ కూడా తీసి వాషింగ్ మిషన్లో వేసి మళ్ళీ మడతేసి అల్మార్లో అయితే సర్దేసేసాడండి. ఇంకా అలా సర్దడం వల్ల అంటే తనకు అంతగా రాదు కదా, ఇంకా అలా సర్దడం వల్ల మొత్తం కూడా ఇలాగా ఎలా పడితే అలా ఉండిపోయాయి. ఇంకా నేను అన్నీ కూడా తీసి మళ్ళీ క్లీన్గా సర్దేశాను. బట్టలు సర్దేశాక ఇంకా హాల్ కూడా క్లీన్ చేస్తున్నాను. నాకు ఎంత పనైనా చేయాలి అనిపిస్తుంది కానీ మా పిల్ల బొమ్మలు మాత్రం సర్దాలంటే నిజంగా తలకాయ నొప్పి వచ్చేస్తుందండి. ఎక్కడికైనా డీమార్ట్కి వెళ్ళినా ఇంకెక్కడికి వెళ్ళినా అవి కావాలి ఇవి కావాలని అది చెప్పకపోయినా వాటిలంకా చూపించి ఏడుస్తుంది. సర్లే అని తన కోసము తీసుకుంటే ఆడుకుంటుంది అనుకుంటే ఆడుకోదండి, ఇంక ఏదో అలా పెట్టేసి అంతా కూడా స్ప్రెడ్ చేసేసి వేరేది అంటే ఆ కిచెన్ రూమ్లోకి వెళ్ళి ఆ గెరిటలతోటి ప్లేట్లతోటి ఆడుకునిద్ది. అసలు ఎలా పడితే అలాగ చేసేస్తుంది. నాకైతే అసలు అవి తీసేటప్పుడు నిజంగా ఏడుపు కూడా వస్తుందండి ఒక్కొక్కసారి నాకైతే. ఒక్కోసారి అయితే ఫుల్గా కోపం వచ్చేసి బాగా కొట్టేస్తాను కూడా. మళ్ళీ తర్వాత నేనే ఇంకా బాధపడి ఇంకా తను బుజ్జగిస్తాను. మా అమ్మ ఫోన్ చేసిన ప్రతిసారి నాకు చెప్తానే ఉంటుంది, నీకు కోపం ఎక్కువ, కొట్టేస్తావు కొట్టేస్తావు, ఏం చెయ్యకు, ఆ వయసు పిల్లలు అంతే అని. బట్ నాకు ఇంట్లో పని చేసి చేసి ఇంకా అలా విసుగొస్తూ ఉంటుంది. ఈ మధ్య అయితే మరీ దారుణంగా యూట్యూబ్ కూడా స్టార్ట్ చేశాను కదా, ఇంకా మరీ డబుల్ పని అయిపోయింది. ఇంకా హాల్ కూడా క్లీన్ చేసేసాక ఇంకా అంట్లు కూడా సర్దేస్తున్నానండి. అంట్లు అయితే మాత్రము నేను ఇంటికి వెళ్ళేటప్పుడు మా హస్బెండ్కి కనీసము ఒక ఒక పది మంది ఒక పదిహేను మంది తింటే ఎన్ని అంట్లు ఉంటాయో అన్ని అంట్లు వదిలిపెట్టేసి వెళ్ళిపోతారండి. పాపం అతనే క్లీన్ చేసుకుంటాడు. ఇంకా నేను వచ్చేసరికి అవి క్లీన్ చేసి స్టాండ్లో పెట్టేస్తాడు కదా, నేను ఇంకా అవన్నీ వచ్చిన తర్వాత నేను మళ్ళీ అల్మార్లో అన్నీ కూడా నీట్గా సర్దేసుకుంటాను. యాక్చువల్గా యూట్యూబ్ నేను ఒక్కదాన్నే కాదండి, నేను నా ఫ్రెండ్ ఇద్దరం కలిసి స్టార్ట్ చేసాము. తను డైలీ మా ఇంటికి వస్తుంది. ఇంకా తనతో మాట్లాడుకుంటూ ఆ విషయం గురించి ఈ విషయం గురించి చెప్పుకుంటూ పని అయితే చేస్తాను. అంతా చేస్తున్నట్టుగా ఏమి ఉండదు, తను ఉన్నంతసేపు మాట్లాడుకుంటూ చేస్తాను కాబట్టి. ఈరోజు వీడియో అంతా కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లోనే పెట్టానండి. నేను వీడియో తీసినప్పుడు టూ అవర్స్ అయితే వచ్చింది వీడియో మొత్తం కూడా. అంటే నేను ఇల్లు మొత్తం అన్నీ క్లీన్ చేయడానికి నాకు అంత టైం పట్టిందనమాట. ఇంకా నేను పనిచేస్తున్న అంతసేపు కూడా నేను వీడియో అయితే రన్నింగ్లోనే ఉంచుతానండి. ఇంకా అలాగా ఇంకా నేను అంతా ఎడిట్ చేస్తే ఒక ట్వంటీ టూ మినిట్స్ వచ్చింది. అంతసేపు అంటే మన వీడియోస్ ఎవరు చూడరు కదా, ఇంకంతే అంతా కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసి ఆ టెన్ మినిట్స్కి అయితే వీడియోని తీసుకొచ్చాను. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఒక త్రీ మంత్స్ అలా అయిపోతుందండి. నేను ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఏమనుకున్నానంటే, నాకు కుకింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట చిన్నప్పటి నుంచి కూడా. బట్ మనం హాస్టల్లోనే మేము ఎక్కువగా ఉన్నాం కాబట్టి కుకింగ్ చేసేంత ఛాన్స్ నాకు రాలేదు. ఇంకా పెళ్ళయ్యాక Hyderabad వచ్చాకే నేను అన్ని కుకింగ్ అన్ని ఐటమ్స్ కూడా నేను నేర్చుకున్నానండి. ఇంకా అలా అలా నా కుకింగ్ మీద ఇంట్రెస్ట్ వచ్చి యూట్యూబ్ ఎక్కువగా చూసి ఇలా అందరూ చేస్తున్నారు కదా మనం ఎందుకు చేయకూడదు అనేసి ఒక చిన్న ఇంట్రెస్ట్ తోటి నేను కుకింగ్ వీడియోస్ మీద ఛానల్ అనేది పెట్టాను. బట్ నాకేంటంటే అలా వీడియోస్ తీస్తున్నప్పుడు నాకే ఎందుకో నచ్చడం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు యూట్యూబ్లో ఒక ఎగ్ బిర్యానీయో లేదంటే చికెన్ బిర్యానీయో చేయాలి అని మనం సెర్చ్ చేస్తే అసలు నెంబర్ ఆఫ్ వీడియోస్ అండి, అన్నీ కూడా మిలియన్స్లో ల్యాక్స్లో వ్యూస్ ఉన్నాయి. అంటే చూసే వాళ్ళకి ఏంటంటే ఈ ఛానలే చూడాలి మనము, ఇంకా ఈ ఛానల్లోనే బాగా చెప్తారు అన్నీ ఒక ఫిక్స్డ్ ఛానల్స్ పెట్టేసుకుని ఉన్నారు.
నాకు అందుకే ఒకే రొటీన్ స్టోరీ అంటే ఒక రొటీన్ కంటెంట్ నేను తీసుకున్నాను, ఇది కాకుండా ఇంకా ఏదో ఒకటి చేయాలి అనేసి ఇట్లా నేను ఏదైనా టాపిక్ మీద ఇన్ ఆ టాపిక్ తీసుకుని దాని మీద దాని గురించి మాట్లాడడము, నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కానీ, daily life style vlogs కానీ, ఇలాంటి కుకింగ్ వీడియోస్తో పాటు ఇంకా ఏదైనా కొత్తగా చేయాలి అనేసి నేను అనుకుంటున్నాను. అలానే చేశానండి. కొన్ని ఒక వీడియో చేశాను, నేను అబార్షన్ అయ్యాక ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అని ఒక కంటెంట్ ఉన్న వీడియోనే చేశాను. యూట్యూబ్లో నేనైతే ఎక్కువగా daily life style vlogs ఉంటాయి కదండి, అంటే ఇంట్లో ఎలా ఉంటారు, ఏమేం పనులు చేస్తారు, ఇట్లాంటి వీడియోస్కి నేను ఎక్కువగా అట్రాక్ట్ అవుతాను అనమాట. కొన్ని ఛానల్స్ అంటే ఒక టూ త్రీ ఛానల్స్కి అయితే నేను అడిక్ట్ అయిపోయాను అనమాట. వాళ్ళు ఎప్పుడు వీడియోస్ పెడతారు, అసలు ఎలా పెట్టారు, వాళ్ళు ఏం చేస్తారు, ఎలాంటి పనులు చేస్తారు, ఎలాగ ఇల్లు క్లీన్ పెట్టుకుంటారు, ఇలాంటి వీడియోస్కి ఏంటంటే నేను ఎక్కువగా అడిక్ట్ అయిపోయాను. ఇంకా నాకు కూడా అలా చేయాలనిపించింది. ఇంకా అందుకే నేను కూడా ఇలా డైలీ లైఫ్ స్టైల్ మనం కూడా చేద్దాము అనేసి నేను కూడా అదొక కాన్సెప్ట్గా తీసుకుని నేను కూడా చేస్తున్నాను. మన ఛానల్ని అయితే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. అంటే ఇలా కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏంటంటే వీడియో ఫస్ట్ మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది, చాలా ఇంట్రెస్ట్గా మనం స్టార్ట్ చేస్తాము. బట్ వ్యూస్ అని రాకపోవటము, ఒకవేళ మన వీడియోస్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా నా వీడియోస్ ఏంటంటే యూట్యూబ్ని ప్రతి ఒక్క వీడియోని కూడా త్రీ థౌజండ్ మెంబర్స్కి ఫైవ్ థౌజండ్ మెంబర్స్కి సజెస్ట్ చేస్తుందండి చూడమని. బట్ ఎవరు కూడా వీడియో అనేది అయితే చూడటం లేదు. ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్, ఒక టూ హండ్రెడ్ హండ్రెడ్ అలానే చూస్తున్నారు. అంటే స్టార్టింగ్లో ఎవరికైనా ఇట్లానే ఉంటుందండి. బట్ ఏంటంటే ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది అనమాట, అమ్మో ఏంటి చూడటం లేదు, కొంచెం మనకి ఇంట్రెస్ట్ తగ్గుతూ ఉంటుంది. బట్ ఎలా అయినా సరే చేసుకుంటూ పోతేనే అది మనకి రిజల్ట్ అనేది తెలుస్తుంది కదా. ఓకే అండి, నేను ఇలాగా ఉయ్యూరు వీరమ్మ తల్లి తిరునాళ్ళకి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడైతే నేను ఇవన్నీ కూడా తీసుకున్నానండి. చాలా ఎక్కువ తీసుకుందామని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ ఆ ఎండకి అసలు మేము ఉండలేకపోయాము. ఇంకా నేను నెక్స్ట్ డే వెళ్ళి ఇంకా నాకు కావాల్సిన కొన్ని కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ అనేవి తీసుకున్నానండి. ఇక్కడ స్పూన్స్ అయితే మాత్రము స్టీల్ స్పూన్స్ చాలా క్వాలిటీగా అనిపించినాయి అండి. నార్మల్గా నేను ఎప్పుడు వెళ్ళినా సరే స్పూన్స్ తీసుకోను, అంత క్వాలిటీగా అనిపించదు. బట్ ఈసారి మాత్రము చాలా క్వాలిటీగా అనిపించినాయి. అయితే ఫోర్ స్పూన్స్ తీసుకున్నాను. ఇంకా తాలింపు పెట్టుకోవడానికి చిన్న ప్యాన్ తీసుకున్నానండి, నాకు భలే అనిపించింది దాన్ని చూడంగానే. ఇంకా స్పూన్స్, పాపకి నాకు హెయిర్ బ్యాండ్స్, హెయిర్ క్లిప్స్, చిన్న చిన్న పింగాణి ప్లేట్స్, ఇంకా గాజు గ్లాసెస్ కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసి నెయ్యి అండి, ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాను. ఎప్పుడు ఇంటికి వెళ్ళినా సరే కొంచెమైనా తెచ్చుకుంటానండి, అది మా పాప కోసము. మళ్ళీ ఇంటికి వెళ్ళే వరకు కూడా నేను అదే మా పాపకి యూజ్ చేస్తాను. బయట నెయ్యి అయితే ఇప్పటివరకు యూజ్ చేయలేదండి. మా అక్క కానీ మా అక్క వాళ్ళ అమ్మాయి కానీ నెయ్యి చేసి ఉంచుతారు నా కోసము. ఇంకా వచ్చేసి సంబార్ కారం, అంటే కర్రీలో వేసుకునే కారం కూడా నేను ఇంటి దగ్గర నుంచే మా అమ్మ పట్టి ఇస్తుంది, అదే తెచ్చుకుంటాను. ఇవన్నీ కూడా నిమ్మకాయలండి, మా చెట్టువే.
ఒక ఫైవ్ సిక్స్ ఉన్నాయి పెద్దవి, అంటే వాడుకోవడానికి నార్మల్గా పులిహోర కానీ చేసుకోవడానికి యూజ్ అవుతాయి. ఇంకా రిమైనింగ్ అన్నీ కూడా రాగి ఇత్తడివి ఉంటాయి కదండి, అవి క్లీన్ చేసుకోవడానికి నేను తీసుకున్నాను. ఆ వాటిల్లో రసం అయితే ఉండదు, బట్ రాగి ఇత్తడివి క్లీన్ చేసుకోవడానికి అయితే యూజ్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు అండి. ఇది కూడా మా చెట్టుదే. నేను ఎప్పుడు కూడా ఎక్కువే తెచ్చుకుంటానండి. సగమేమో కర్రీస్లోకి యూజ్ చేస్తాను, సగమేమో కరివేపాకు పొడి చేసుకుంటాను. కరివేపాకు అనేది ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలి అంటే ఏదైనా బాక్స్లో, అది స్టీల్ బాక్స్ అయినా ప్లాస్టిక్ బాక్స్ అయినా సరే గాజుదైనా సరే పర్వాలేదండి. ఇలాగా న్యూస్ పేపర్ని డబల్ పేపర్ వేసి మనము చుట్టూ కూడా, అంటే ఆ బాక్స్ లోపల చుట్టూ కూడా ఇలా డబల్ డబల్ పేపర్ వేసి పెట్టుకుని దానిలో మనము కరివేపాకు అనేది వేసుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. నాకైతే టూ మంత్స్ వరకు కూడా స్టోర్ ఉంటుంది. ఇంకా ఆఫ్టర్ టూ మంత్స్ తర్వాత ఏంటంటే ఒకవేళ మిగిలిపోయి ఉంటే బ్లాక్గా అయిపోవడము స్టార్ట్ అవుతుంది అనమాట. బట్ పర్లేదు కదండి, టూ మంత్స్ అయినా ఉంటుంది ఇలా చేస్తే. అలా పేపర్స్ వేయకోకుండా నార్మల్గా పెట్టేస్తే ఏమవుతుందంటే అస్సలు ఉండదు, త్వరగా పాడైపోతుంది. ఒకవేళ మీరు కూడా ఎవరైనా ఇలా తెచ్చుకుంటే ఇలాగా పేపర్స్ వేసుకుని బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా ఇదేమో నేను నార్మల్గా వాడుకుంటాను, ఇది ఏమో కారపొడి చేసుకుంటానండి దీంతో. నెక్స్ట్ కారపొడి కూడా స్టీల్ బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నానండి. ఇది నాకు ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అలాగా వచ్చిద్దేమో, నాకు తెలిసి ఇంకా ఎక్కువే వచ్చిద్దేమో. నేను కారమైనా ఉప్పు అయినా చాలా తక్కువగానే యూజ్ చేస్తానండి. ఓకే అండి, వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాము. ఓకే అండి, బాయ్.